Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ డ్రెస్ని అయితే తీసుకొచ్చేసానండి. మరి చూడ్డానికి మీరు రెడీనా? ఈరోజైతే ఎవరన్నా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేశారంటే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు వన్ బై వన్గా చూసేయచ్చండి. చూసిన వాళ్ళు మెదలకుండా ఊరుకోవద్దండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి ఈ వీడియోస్ని అయితే షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మరికొంతమంది చూడడానికి వీలుంటుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. అంతేకాకుండా మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది కూడా, అంటే ఏ ఊరు నుంచి అనేది కూడా నాకు కామెంట్ చేసినట్లయితే ఈ వీడియోస్ ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయి అనేది నాకు ఒక ఐడియా అనేది వస్తుందండి. కుదిరితే కామెంట్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకోకుండా డ్రెస్ని అయితే చూసేయండి. ఇది వచ్చేసరికి ఒక లాంగ్ ఫ్రాక్ విత్ ప్రిల్స్తో వచ్చిందండి. నెక్ వచ్చేసరికి నార్మల్ నెక్ పెట్టాను. స్లీవ్లెస్ టాప్ అండి ఇది. చూస్తున్నారు కదా, బాడీ పార్ట్ దగ్గర ఫ్లోరల్ ప్రింట్తో వచ్చినటువంటి డిజైన్ అయితే ఉంది. బాటమ్కి వచ్చేసరికి నేను చిన్న చిన్న ప్రిల్స్ని అయితే నేను నడుం దగ్గర అయితే పెట్టానండి. అంతేకాకుండా కింద, అంటే ఇది లాంగ్ ఫ్రాక్ అంది, నీ లెంత్ వరకు వస్తుంది కాబట్టి నేను మోకాళ్ళ కింద నుంచి కూడా ప్రిల్స్ అనేవి నేను అటాచ్ చేశానండి. చూస్తున్నారు కదా, జెర్రీ అనేది వచ్చిందండి. ఇది అయితే ఎటువంటి ఫాయిల్ ప్రింట్ కూడా కాదండి, జెర్రీ అనేది దీని మీద వచ్చింది. చూస్తున్నారా, చిన్న చిన్న ప్రిల్స్ అనేవి నేను ఇవి వచ్చేసరికి 15 17 మధ్యలో, అంటే 15 16 ఆ రేంజ్లో నేను లెంత్ అనేది తీసుకుని అటాచ్ చేశానండి. ఈ ఫ్రాక్ మొత్తానికి కూడా నేను ఒక 2.5 మీటర్ క్లాత్ అయితే నేను యూస్ చేశానండి. ఇది ఒక లాంగ్ ఫ్రాకే కదండి, పిల్లలకు కొంచెం గ్రో అయినా కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ కదా, లెంతీగానే ఉంటుంది కాబట్టి ఫ్యూచర్కి కూడా పనికొచ్చేలాగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, బ్లాక్ మీద ఏ డిజైన్ అయినా సరే చాలా చక్కగా కనబడుతుంది కదండి. దీనికి కూడా అలాగే చక్కగా కనబడుతుందండి. దీనికి వచ్చేసరికి హైలైట్ నెక్ పార్ట్ దగ్గరండి. నేను ఎక్స్ట్రా క్లాత్తో నేను నెక్ అనేది డిజైన్ చేశాను కదండి. అది వచ్చేసరికి హైలైట్ కింద మీరు చూస్తున్నారు కదా, ప్రిల్స్ అనేవి కూడా ఈ డ్రెస్కి చాలా చక్కటి లుక్ని అయితే ఇచ్చాయండి. దీనికి వచ్చేసరికి నేను క్రేప్ లైనింగ్ అయితే వాడాను. నేను వచ్చేసరికి can cotton lining అయితే దీనికి ఏం నేను అటాచ్ చేయలేదండి. జస్ట్ పైన జార్జెట్ క్లాత్, లైనింగ్ వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదా, క్రేప్ లైనింగ్ అంతేనండి. ఇది వచ్చేసరికి నడుం దగ్గర ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది, అంత లుక్ వచ్చినట్టుగా నాకు అనిపించలేదండి. నెట్ క్లాత్తో ఒక ఫ్లవర్ అయితే నేను డిజైన్ చేసుకుని దాని మీద ఒక చిన్న బటన్కి వేరే క్లాత్, అంటే ఇప్పుడు ఎల్లో కలర్గా మీకు కనబడుతుంది కదండి, అది వచ్చేసరికి ఆ డ్రెస్కి వచ్చినటువంటి కలర్స్లో ఒక ఎల్లో కలర్ని అయితే నేను చిన్న పీస్ తీసుకుని మన గుండీలు ఉంటాయి కదండి, ఆ గుండీలకి ఆ క్లాత్ని అయితే నేను చుట్టేసేసి దానికైతే నేను అటాచ్ చేశానండి. కింద మీరు చూస్తుంటే టాసిల్స్ కూడా మీకు కనిపిస్తాయండి డోరీస్ తోటి, అవి కూడా నేను దీనికి పెట్టానండి. అది వేరే డ్రెస్ మీదకి వచ్చినాయి, కానీ దీని మీదకి మ్యాచ్ అయినాయి అన్న ఉద్దేశంతో నేను అలా పెట్టేసేసానండి. చూస్తున్నారు కదా, స్లీవ్లెస్తో ఇలా ఉందండి. ఓన్లీ డ్రెస్ వరకు అయితే ఇలా ఉంది. Normal neck, normal sleeveless top అండి. ఫ్లవర్స్ అనేవి కూడా మీకు చక్కగా కనబడుతున్నాయి కదండి. ఫ్లవరు ఎగస్ట్రా ఫ్లవర్ ఇది నేను అటాచ్ చేసింది, మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, సేమ్ అది నెట్ క్లాత్తో చేశానండి. ఇది వేరే డ్రెస్ మీదకి వచ్చినటువంటి టాసిల్స్ని నేను దీని మీదకి స్టిచ్ చేసేసాను, అయినా కూడా సూట్ అయినాయండి. చూస్తున్నారా, ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు తెలియచేయండి. దీని మీద వచ్చేసరికి బ్యాక్ సైడ్ లాంగ్ జిప్ని అయితే నేను పెట్టానండి, ఎందుకంటే వీలుగా ఉంటుంది కదండి తీసుకోవటానికి, అందువలన లాంగ్ జిప్ పెట్టాను. నడుం దగ్గర అడ్జస్ట్ చేసుకోవటానికి వీలుగా క్రేప్ క్లాత్తోనే నేను కట్టుకోవడానికి వీలుగా థ్రెడ్స్ని కూడా ఇచ్చానండి. బ్యాక్ సైడ్ ఇలా పిల్లలకి కుచ్చులు కనుక పెట్టినట్లయితే పిల్లల నడుం దగ్గర చక్కగా అతుక్కున్నట్లుగా డ్రెస్ అనేది పర్ఫెక్ట్ షేప్ అనేది కనిపిస్తూ పిల్లలకి బాగుంటుందండి. ఇంకా ఇది వచ్చేసరికి నెక్ పార్ట్ దగ్గర మీరు చూశారు కదండి, ఇది పెట్టినందువలన డ్రెస్ అనేది ఇంకా హైలైట్ అయిందండి. ఇది వచ్చేసరికి మనం ఎటువంటి స్టిచ్ అంటే పెద్దగా స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చేత్తో కూడా ఈ నెక్ ప్యాటర్న్ని మనం చేసుకోవచ్చండి. పెద్ద కష్టమైన పని అయితే ఏమీ కాదు. జస్ట్ నెట్ ఫ్యాబ్రిక్ని నేను 1 మీటర్ క్లాత్ని అయితే తీసుకుని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నానండి. హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ అట్లా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. మీరు చూస్తూ ఉన్నట్లయితే మీకు అర్థమైపోతుందండి. ఈ 2 పార్ట్స్ని కూడా నేను అంటే 2 సైడ్స్న స్టార్టింగ్ ఎండింగ్ 2 సైడ్స్న కూడా నేను గ్యాదర్డ్ ప్రిల్స్ అనేవి పెట్టానండి. అంటే మన పిల్లల యొక్క, మన పెద్దలకైనా పిల్లలకైనా ఎవరికైనా మనం స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు ఆ హ్యాండ్ లెంత్ ఎంత ఉంది అనేది మెజర్ చేసుకుని ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఈ ప్రిల్స్ అనేవి నేను 2 సైడ్స్న కూడా జస్ట్ బారు కుట్టు అంటాం కదండి, అలా కుట్టానండి. కుట్టిన తర్వాత మీరు చూస్తున్నారా, నేను ఎక్కువ క్లాత్ అనేది కూడా పెట్టాను. ఇంకా ఎక్కువ క్లాత్ పెట్టుకున్నా నో ప్రాబ్లం అండి. దీనికి వచ్చేసరికి నేను ఏం చేశానంటే చిన్న పట్టీలాగా అంటే 2 ఇంచెస్ లోపుగా నేను నెట్ క్లాత్కి నేను లైనింగ్ అది కూడా వేసి రెడీ చేసుకున్నానండి.
చేసుకుని వన్ సైడ్ అయితే నేను స్టిచ్ చేసేసాను. కింద సైడ్ అంటే కింద సైడ్ నేను స్టిచ్ చేయకోకుండా అలా అట్టు పెట్టేసి గ్యాదర్డ్ ప్రిల్స్ పెట్టుకున్నాను కదండి. ఆ రెండింటిని కూడా నేను రెడీ చేసుకుని ఈ నెక్ పార్ట్ దగ్గర నేను కలిపేసేసి స్టిచ్ చేశానండి. హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ ఇదే ప్రాసెస్, నెక్ దగ్గర ఏదైతే నేను చేశానో అలానే హ్యాండ్స్ దగ్గర టూ సైడ్స్ని కూడా అలాగే అటాచ్ చేశానండి. ఇది వచ్చేసరికి మన నెక్ బ్యాక్ సైడ్ చిన్న హుక్ అనేది కూడా నేను అరేంజ్ చేశాను. ఇదేంటంటే చక్కగా మనం మన చైన్స్ కనుక బ్యాక్ సైడ్ హుక్కు పెట్టుకుంటాం కదండి, అలానే ఇది కూడా మెడకు పెట్టేసేసుకోవటమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందండి? ఈ డ్రెస్ మీకు నచ్చినట్లయితే, ఒకవేళ మీ పిల్లలకి కనుక డిజైన్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా Vallabha Designs మీరు కాంటాక్ట్ చేయండి. నంబర్ అనేది స్క్రీన్ మీద, డిస్క్రిప్షన్లోను రెండిట్లోనూ ఇస్తాను కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రోజుకి ఇది వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching.